ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. BJP అంటే ఏంటి చెప్పిన sharmila, ఈ విషయం ఏంటో తెలిస్తే నిజంగానే షాక్ అవుతారు. అయితే ఈ విషయం ఏంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీలో BJPకి రాష్ట్రంలోని మూడు పార్టీలు బానిసలుగా మారాయని పీసీసీ చీఫ్ sharmila విమర్శించారు. BJP అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. రాష్ట్రంలో వైఎస్ఆర్ పాలన ఎక్కడా లేదు. హామీలు ఇచ్చి మోసం చేయడం వైఎస్ఆర్ పాలన కాదు. ఇది గుంటూరు కానీ గుంటలూరుగా మార్చారు. గుంటూరు మళ్ళీ గుంటూరుగా కావాలి అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాలి అని నిన్న గుంటూరులో పెట్టిన మీటింగులో అయితే sharmila గారు అయితే ఈ విధంగా వ్యాఖ్యలు అయితే చేశారు. BJPకి కొత్త అర్థం చెప్పిన sharmila అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.